Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1024 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద ముసలి వ్యక్తి సాయి బాల్యంకి సంబంధించిన రెండో అధ్యాయాన్ని ఇప్పుడు తెలుసుకుందాము అని చెప్పి అలా చెప్పడం మొదలు పెడతారు. ఆ యొక్క సాధువుతో సాయి అలా బయలుదేరి వెళ్తారు. తర్వాత అతను గ్రామాలు నడుచుకుని వెళ్తూ ప్రతి గ్రామంలో ఇంటి వద్దకి అలా వెళ్ళి భిక్షాటన చేస్తూ పిల్లవాడికి కూడా భిక్షాటన చేయడం నేర్పిస్తారు. అలా సాయి కూడా అందరి వద్ద భిక్షాటన చేస్తూ అలా జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అలా నాలుగైదు ఇళ్ళకి వెళ్తారు. ఆ తర్వాత ఆ రోజు వారు భోజనం చేసే సమయానికి వారికి చుట్టుపక్కల ఉన్న పక్షులకి మొదట వాళ్ళు అలా వారికి లభించిన దానిలో ఎంతో కొంత వాటికి అందజేసి ఆ తర్వాత మిగిలిన దాన్ని అలా సాయి తింటూ ఉంటారు. అది గ్రహించిన సాధువు, ఈ పిల్లవాడు నిజంగా చాలా గొప్పవాడు, మేము భిక్షాటన చేసి మేము పొట్ట నింపుకోవాలి అని అభిప్రాయపడేవాళ్ళం, కానీ ఈ పిల్లవాడు తన పొట్ట నింపుకునే కంటే ముందు మిగతా మూగజీవాలకి సాయం చేస్తున్నాడు, ఇతను సాధారణమైన వ్యక్తి కాదు అని చెప్పి అలా అభిప్రాయపడుతూ ఉంటారు. అలా చెబుతూ ఉండగా ఇంతలో ఈ యొక్క కథని చెప్పడం మొదలు పెట్టడంతో ద్వారకామాయి వద్ద ఉన్న వారంతా సాయి ఇంకా ఎలా ఏ ప్రదేశాలకు వెళ్ళారు, అలాగే ఆ ఫకీరు ఇంకా ఏమేమి నేర్పించారు చెప్పండి అని అడుగుతారు. వెంటనే కోషిబా, నీకు తెలుసా, ఇలా వాళ్ళు జీవనాన్ని కొనసాగిస్తూ ఉండగా రాత్రి సమయంలో వారికి దగ్గరలో ఉన్న చిన్న పాకలు అటువంటి ప్రదేశాల్లో వాళ్ళు తలదాచుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఒక రోజున వాళ్ళు ఇద్దరూ ఒక ప్రదేశంలో నిద్రపోతూ ఉండగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అలా ఒక శబ్దం వినిపించుతూ ఉంటుంది. వెంటనే ఆ సాధువు, ఎక్కడి నుంచి వినిపిస్తుంది, ఇక్కడ కేవలం మేము ఇద్దరం మాత్రమే ఉన్నామే, ఈ పిల్లవాడు కూడా ప్రశాంతంగా నిద్రపోతున్నాడు, ఇప్పుడు ఈ శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది అని ఆ చుట్టుపక్కల మొత్తం చూస్తాడు. కానీ ఎక్కడి నుంచి వస్తుందనేది అర్థం కాదు. తర్వాత పిల్లవాడి దగ్గర నుంచే వస్తుందని ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి అలా చెవి పెట్టగా అతని యొక్క హృదయం నుండి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అలా వినిపించడంతో అతను ఆశ్చర్యపోతాడు. నేను ఈ పిల్లవాడిని గ్రహించిన దానికంటే ఈ పిల్లవాడిలో సామర్థ్యం అనేది చాలా ఎక్కువగా ఉంది, ఇతను సాక్షాత్తు భగవంతుని స్వరూపంలాగా అనిపిస్తున్నాడు, భగవంతుని బిడ్డతో సమానం అనుకుంటాను అని అలా మనసులో అభిప్రాయపడుతూ ఉంటాడు.
ఇంతలో కోషిబా, ఈరోజు ఇక ఈ యొక్క కథని ఇంతటితో ఆపేద్దాము. నేను మిగతా కథని తర్వాత వివరిస్తాను. బాగా చీకటి పడే సమయం అవుతుంది కదా, ఇక అందరూ బయలుదేరండి. వీలైతే ఈరోజు రాత్రికి నేను మిగతాది చెబుతాను అనగా ఇంతలో అలా పక్కనే ఉన్న చెంప మిగతా పిల్లలందరూ, మీరేమిటి అప్పుడే ఆపేస్తామంటున్నారు, రాత్రి సమయమైనా పర్వాలేదు, రాత్రి అవ్వక ముందుగానే మేము ఈ కథని పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నాము అనగా వెంటనే కోషిబా, సమయం వచ్చినప్పుడు నేనే చెబుతా అని చెప్తున్నాను కదా అని అలా వారికి నచ్చ చెప్తూ ఉంటారు. వాళ్ళు వినకుండా అలాగే కూర్చొని ఉంటారు. మరోవైపు అలా గ్రామ అధికారి, పూజారి మిగతా మనుషులతో కలిసి చెట్లు నరకడం కోసం గ్రామ శివారుల దగ్గరికి చేరుకుంటారు. ఆ రోజు పౌర్ణమి కావడంతో వాళ్ళు నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో పూజారి, ఈరోజు ఏది ఏమైనా కానీ పనిని చక్కగా పూర్తి చేసుకొని మనం బాగా జాగ్రత్తగా ఇక్కడి నుంచి బయటపడవలసి ఉంటుంది అనగా వెంటనే గ్రామ అధికారి, షూ సైలెంట్గా ఉండండి, అందరూ జాగ్రత్తగా ఇక్కడి నుంచి ఆచితూచి అడుగులు వేయాల్సి ఉంటుంది. మనం గ్రామం దాటి బయటికి వచ్చాము కాబట్టి ఇక్కడ ఎటువంటి శబ్దం అలికిడి వచ్చినప్పటికీ కూడాను మనం మొదట తక్షణం జాగ్రత్తలు తీసుకోవాలి, అడవిలోనికి మనం ప్రవేశించిన లెక్క అవుతుంది అని చెప్పి మాట్లాడగా ఇంతలో పూజారి, ఈ రోజున పౌర్ణమి కాబట్టి మనకి ఎటువంటి వెలుతురు అవసరం లేకుండానే మనం పనిని పూర్తి చేసుకోవచ్చు. మనం ఎంత త్వరగా పని పూర్తి చేసుకుంటే అంత మంచిది. కాకపోతే పౌర్ణమైనప్పటికీ కూడాను ఈ మేఘాలు అడ్డుపడి మన పనికి ఇప్పుడు ఇబ్బంది కలిగిస్తాయనిపిస్తుంది. చూడు, మనకి సరిగా కనిపించడమే లేదు. ఉన్న పలంగా ఇక్కడ దాకా నడుచుకుని వచ్చేసరికి ఇవి అడ్డుపడ్డాయి. ఇప్పుడు పని ఎలా చేయడం అనగా వెంటనే అతను, నీవేమీ కంగారు పడవద్దు, ఈరోజు రాత్రి సమయం పూర్తయ్యేలోపు ఏది ఏమైనా కూడా పని పూర్తి చేసుకోగలుగుతాము, ప్రశాంతంగా ఇక్కడి నుంచి వెళ్తాము అనగా వెంటనే అతను, అదేలాగా చూడు, ఇప్పుడు వీళ్ళ అందరూ చెట్లు నరకాలన్నా కూడా కనీసం కొంచెమన్నా వెలుతురు ఉండాల్సి ఉంటుంది అని వాళ్ళు అలా చందమామ వెలుతురు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కొంత సమయానికి వెలుతురు వస్తుంది. వెంటనే చాలా సంతోషపడిపోతూ వెళ్ళండి, త్వరగా పని పూర్తి చేయండి అని అలా కొంత దూరం నడుచుకొని వెళ్ళేసరికి ప్రతి ఒక్క చెట్టు దగ్గర సాయి అలా పట్టుకొని ఉండడం కనిపిస్తుంది. వాళ్ళంతా నిర్ఘాంతపోయి ఇదేమిటి అని ఆశ్చర్యపోతూ అలా చూస్తూ ఉండిపోతారు. ఆ గ్రామ అధికారి, మిగతా మనుషులు, పూజారి అందరూ. వెంటనే ఆ వ్యక్తులంతా ఇది కళ లేక భ్రమ అని చెప్పి నిర్ఘాంతపోయి అడుగు ముందుకు వేయలేకపోతారు. వెంటనే అధికారి, ఏమిటి ఇంకా చూస్తున్నారు, మీరు భయపడవలసిన అవసరం లేదు, తక్షణం అతన్ని గొడ్డలతో నరికి అతన్ని పక్కకు తోసేయండి, అది కేవలం భ్రమ మాత్రమే, అతను మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయాలనుకుంటున్నాడు, అతను తన యొక్క మాయాజాలాన్ని ప్రదర్శిస్తున్నాడు అంతే, మీరు భయపడవద్దు అని హే ఫకీర్, నీవు నీ మాయాజాలంతో ఇక్కడ పనిని ఆపాలనుకుంటున్నావు. అందరూ భయపడవచ్చేమో, కానీ నేను మాత్రం భయపడే ప్రసక్తే లేదు. ఈరోజు ఏది ఏమైనా కూడా పనిని పూర్తి చేసుకొని ఇక్కడి నుంచి వెళ్తాను అనగా ఇంతలో ఒక వ్యక్తి, చూడండి గ్రామ అధికారి గారు, ఇది మాకు భ్రమలాగా అనిపించడం లేదు. అతను ఖచ్చితంగా ఏదో శక్తి కలిగిన వ్యక్తి అని మాకు అనిపిస్తుంది. లేదంటే ఇలా అన్ని చెట్ల దగ్గర ఈ ఫకీరు ఉండడం అంటే అసంభవం. చూస్తుంటే ఇతను సాధారణమైన వ్యక్తి కాదు, ఇతను ఖచ్చితంగా దివ్యశక్తులు కలిగిన వాడు అని మాకు అనిపిస్తుంది. ఇతని దగ్గర ఖచ్చితంగా శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. మనం ఇతన్ని ఏదైనా చేశాము అంటే మనకు కూడా పాపం తగులుతుంది, అలాగే ఇబ్బందులు వచ్చి పడతాయని మాకు అనిపిస్తుంది. కాబట్టి ఎంత వీలైతే అంత జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయడం మంచిది. ఏదైనా పని చేసే ముందు ఆలోచించాల్సి ఉంటుంది. ఏమంటారు అని వాళ్ళ అందరూ మాట్లాడుకొని మేము మాత్రం చెట్లు నరకబోము అని అంటారు. వెంటనే ఆ పూజారి అలా గొడ్డల్ని చేతిలోనికి తీసుకొని ప్రతి ఒక్కరూ భయపడి వెనక్కి వెళ్ళినప్పటికీ ఈరోజు మాత్రం నేను ఊరుకునే ప్రసక్తే లేదు. హే బైరాగి, ఇప్పటికే నీకు ఎన్నోసార్లు చెప్పాము మా విషయంలో కలగ చేసుకోవద్దు, ప్రతి విషయానికి హద్దులు ఉంటాయని. నీవు వినకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు, మా విషయంలో జోక్యం చేసుకుంటున్నావు. కాబట్టి నీవు అందరినీ భయపెట్టినప్పటికీ నన్ను భయపెట్టలేవు, నేను భయపడే వాడిని కాదు. ఇప్పుడు చూడు ఏం చేస్తాను అని చెప్పి అతను అలా గొడ్డలతో సాయిని నరకడం కోసం అలా చెట్టు దగ్గరికి చేరుకొని అమాంతం పైకి ఎత్తి అలా చెట్టుని నరకే ప్రయత్నం చేయాలనుకుంటాడు. అతని చేతిలో ఉన్న గొడ్డలి ముందుకు వెళ్లకుండా ఒక్కసారిగా అలాగే ఉండిపోతుంది. అతను ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను అతని వల్ల కాదు. సాయి తీక్షణంగా ఆ గొడ్డల వైపే చూస్తూ ఉంటారు. అది ముందుకు వెళ్ళదు. కొంత సమయానికి అతని చేతిలో ఉన్న గొడ్డలి జారి కింద పడిపోతుంది. వెంటనే ఆ పూజారి కంగారుగా భయపడిపోతూ వెనక్కి వెళ్ళి, ఏం జరిగిందో తెలీదు, ఆ ఫకీర్ని నేను ఏమీ చేయలేకపోయాను, నిజంగానే అతనికి ఏదో శక్తి సామర్థ్యం ఉంది అని నాకు అనిపిస్తుంది అనగా వెంటనే ఆ గ్రామ అధికారి, అదంతా మూఢనమ్మకమే, అతను అలా శక్తులు ఉన్నాయని చెప్పి ఇలా పనులు చేసేది ఆపేలాగా ప్రయత్నాలు చేస్తున్నాడు అంతే. ఈరోజు మాత్రం మనం ప్రస్తుతం ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా అతన్ని మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. పద, ఈసారి ఖచ్చితంగా అతన్ని మాత్రం మనం ఏదో ఒక గట్టి దెబ్బ కొడితేనే అతను మనకి అడ్డు రాకుండా ఉంటాడనిపిస్తుంది. రేపు ఇతన్ని ఏది ఏమైనా కూడా గ్రామంలో మనం మీటింగ్ పెట్టి అతని అంతు తేర్చేద్దాము అని అలా మనుషులతో పాటు అక్కడి నుంచి వెనుతిరుగుతాడు.
మరుసటి రోజు కోషీబా దగ్గరికి గ్రామ ప్రజలు అందరూ చేరుకొని షిరిడీలోని వాళ్ళు త్వరగా తర్వాత ఏం జరిగిందో చెప్పండి, మేము సాయి యొక్క బాల్యం గురించి తెలుసుకోవాలనుకుంటున్నాము అనగా వెంటనే కోషిబా, ఈ రోజున నేను కథని మొదలు పెట్టాలి అంటే ఖచ్చితంగా మీరు నేను కోరింది చేసి పెట్టాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే వాళ్ళందరూ అడగండి మీకు ఏం కావాలో అనగా వెంటనే అతను, నాకు పూరన్ పోలి తినాలని ఉంది, నా కోసం ఎవరైతే తయారు చేసి ఇస్తారో వారికి నేను తప్పకుండా ఒక బహుమతి ఇస్తాను, అలాగే ఇప్పుడు కథని మొదలు పెడతాను అనగా వెంటనే బాయిజామ్మ, నేను ఇప్పుడే పూరన్ పోలి తయారు చేయడం మొదలు పెడతాను, సాయి ఇక్కడ లేరు అనే లోటుని మీరు తీరుస్తున్నారు. నిజానికి మేము సాయి లేకపోతే బెంగపడేవాళ్ళం, ఇప్పుడు సాయి లేకపోయినప్పటికీ కూడాను సాయి బాల్యం గురించి తెలుసుకునే అవకాశం మాకు లభించింది. ఇదంతా మీరు ఇక్కడికి రావడం వల్లనే జరిగింది, మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఇప్పుడే పూరన్ పోలి ఇక్కడే తయారు చేయడం మొదలు పెడతాము, సాయి యొక్క బాల్యం గురించి తెలియపరచండి అని చెప్పి అలా అందరూ అడుగుతారు. వెంటనే అతను, హా తప్పకుండా తెలియపరుస్తాను, నాకు కూడా సాయి బాల్యం గురించి చెప్పడం అంటే చాలా ఇష్టం. సాయి అలా తన శ్వాస ఉచ్ఛ్వాసల్లో రామనామ జపం అలా పఠిస్తున్నారు అనే విషయాన్ని ఆ యొక్క సాధువు తెలుసుకుంటారు. అతన్ని ఎంత గొప్పగానో బాగా చూసుకుంటూ ఉంటారు. ఆ పిల్లవాడు సాధారణమైన వ్యక్తి కాదు అని చెప్పి అలా అభిప్రాయపడతారు. ఆ సాధువు మరుసటి రోజు యథావిధిగా దగ్గరే ఉన్న నదికి వెళ్ళి స్నానం చేసి తిరిగి వచ్చి తర్వాత గ్రామంలోనికి వెళ్ళి భిక్షాటన మొదలు పెట్టాలని పిల్లవాడిని అలా పిలుస్తారు. ఇంతలో పిల్లవాడు లోపల నుంచి బయటికి రాకపోగా ఏం చేస్తున్నాడా అని లోపలికి చూడగా పిల్లవాడు ధ్యానంలో ఉన్నాడు అనే విషయం అర్థమవుతుంది. అంటే ఈ పిల్లవాడు ధ్యానం చేస్తున్నాడనమాట అని, నేను ఒక్కనే వెళ్ళడం మంచిది అని వెనక్కి తిరిగే సమయానికి ఎదురుగా పిల్లవాడు కనిపిస్తాడు. అతను ఆశ్చర్యపోతూ, ఇదేమిటి ఈ పిల్లవాడు కొద్ది నిమిషాల క్రితం లోపల ఉన్నాడు, ఇంతలో ఎక్కడ ఉన్నాడని వెనక్కి తిరిగి చూస్తాడు. మరలా యథావిధిగా ధ్యానంలో ఒక పిల్లవాడు, ఇక్కడ ఒక పిల్లవాడు ఎదురుగా కనిపిస్తారు. అతను ఆశ్చర్యపోతూ, ఇదెలా సంభవం, నీవు అక్కడ ఉన్నావు, ఇక్కడ ఉన్నావు, అసలు ఇదేమిటి, అసలు ఇది ఎలా సంభవమైంది అనగా వెంటనే ఆ పిల్లవాడు, నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను, మీరు నా గురువుగారు, నా గురువుగారికి నేను తప్పకుండా ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలి, నేను మీతో పాటు వస్తాను, అలాగే నాకు సంతోషకరమైన ధ్యానాన్ని కూడా కొనసాగించాలనుకుంటున్నాను అనగా వెంటనే అతను, ఇది ఎలా సంభవం అవుతుందో అర్థం కావడం లేదు అని అంటారు. వెంటనే ఆ పిల్లవాడు, ధ్యానం ద్వారా మనం సాధించలేనిదంటూ ఏమీ ఉండదు, ప్రతి ఒక్కటి మనం సాధించగలుగుతాము, ఏది ఏమైనా కూడా భగవంతుని అనుగ్రహంతో అంతా మంచే జరుగుతుంది అని అలా వాళ్ళు అక్కడి నుంచి నడుచుకుని వెళ్తూ ఉంటారు. ఇంతలో ఆ సాధువు మనసులో, ఈ పిల్లవాడు ఖచ్చితంగా భగవంతుని స్వరూపం కలిగిన మంచి మనిషి, ఇతను సాధారణమైన వ్యక్తి అయితే కాదు. ఇతనిలో ఖచ్చితంగా శక్తులు దాగి ఉన్నాయి. నేను చూసిన దానికంటే ఇతనిలో ఎంతో గొప్ప సామర్థ్యం ఉంది అని అలా మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్తారు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఆ పిల్లవాడు ప్రతిరోజు ఆ సాధువు దగ్గర నుంచి ఏదో ఒక కొత్త విషయం తెలుసుకుంటూ ఉంటారు. అలాగే ఆ పిల్లవాడు కొత్త కొత్తగా చేసే పనులన్నీ కూడా అలా ఆ సాధువు చూసి ఈ పిల్లవాడిలో ఏమేమి ఉన్నాయి, ఏమేమి సామర్థ్యం కలిగి ఉన్నాడు అనేది తెలుసుకుంటూ ఉంటాడు. ఈ పిల్లవాడికి ప్రస్తుతం ఎవరి అవసరం లేకుండానే అతను ముందుకు వెళ్ళగలుగుతాడు అని అలా గ్రహిస్తాడు. ఇంతలో కోషిబా ఈ యొక్క కథని చెబుతూ ఉండగా బాయిజామ్మ అలాగే జిప్రి ఇద్దరూ అలా పూరన్ పోలీని తయారు చేస్తారు. కొద్ది రోజుల తర్వాత పిల్లవాడు అలాగే సాధువు ఇద్దరూ అలా ఒక ఇంటికి భిక్షాటనకి వెళ్తారు. ఆ మహిళ చేత్తో అలా పండ్లని సమర్పిస్తూ ఉండగా ఆమె చేతికి గాయం ఉంది అనే విషయాన్ని ఆ పిల్లవాడు గ్రహిస్తాడు. పిల్లవాడు ఒక పండుని చేతిలోనికి తీసుకొని పక్కనే ఉన్న చెట్టు కింద అలా కూర్చొని దాన్ని తీక్షణంగా చూస్తూ ఉండగా ఆ పండు ఇచ్చిన మహిళ చేతికి ఉన్న గాయం పూర్తిగా అలా మాయమైపోతుంది. అది గ్రహించిన సాధువు ఆశ్చర్యపోతూ అలా ఆ పిల్లవాడిని అలాగే ఆ మహిళ చేతిని చూస్తూ ఉంటాడు. వెంటనే మనసులో, ఈ పిల్లవాడు నిజంగానే చాలా శక్తి సామర్థ్యం కలిగిన వ్యక్తి. నేను రోజు రోజుకి ఈ పిల్లవాడిలోంచి ఏదో ఒక కొత్తది గ్రహిస్తూనే ఉన్నాను అని అలా ఆశ్చర్యపోతూ ఉంటాడు. తర్వాత భిక్షాటన చేసి తన గుడిసె దగ్గరికి చేరుకొని ఇద్దరూ కలిసి కూర్చొని భోజనం చేయాలి అని అభిప్రాయపడతారు. ఇంతలో పిల్లవాడు నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అలా బయటకి వెళ్తాడు. ఒక మూకుడు తీసుకొని తనకి లభించిన ఆహారంలో నుంచి కొంత ఆ మూకుడులో పెట్టి తర్వాత ఇంకొంత కొన్ని కొన్ని ప్రదేశాల్లో గింజలు అలా వాటన్నిటినీ పరిచి పెడతాడు. ఇంతలో అక్కడికి ఒక ఆవు, మేక, రకరకాల చిన్న చిన్న పక్షులు ఇలా కొన్ని కొన్ని జీవరాశులు అన్నీ అక్కడికి చేరుకొని ఆ యొక్క ఆహారాన్ని తింటూ ఉంటాయి. ఇంతలో ఒక పాము కూడా వచ్చి పాలు తాగుతూ ఉంటుంది. వెంటనే ఆ యొక్క సాధువు ఆశ్చర్యపోతూ, అసలు నీవు ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నావు? నీకు లభించిన ఈ ఆహారాన్ని ఇలా అందరికీ పంచిపెడుతున్నావే, నీవు అందరికీ పంచిపెట్టి చివరిగా మిగిలిన కొంత మాత్రమే తింటున్నావు, అది నీకు సరిపోతుందా అనగా వెంటనే ఆ పిల్లవాడు, వీటికి ఇవ్వడం కూడా మన బాధ్యత అవుతుంది. అవి జీవరాశులు, భగవంతుడు మనల్ని సృష్టించినట్టే వీటిని కూడా సృష్టిస్తారు. ఈ మూగజీవాలు ఆకలితో ఉండి ఎవరిని ఏమీ అడగలేవు. ఎవరైనా ఏదైనా అందిస్తే వాటి కడుపు నింపుకునే ప్రయత్నం చేస్తాయి. మన చుట్టుపక్కల ఉన్న వాటికి కనీసం సహాయం మనం అందజేసినట్టయితే మనం కూడా ధన్యులం అవుతాము. అందుకే నేను తినే ముందు వీటికి కూడా అందజేస్తాను. నాకు ఇవంటే చాలా మక్కువ అనగా వెంటనే ఆ వ్యక్తి, నీవు మూగజీవాలతో పాటు విషసర్పాలని కూడా ఆదరిస్తున్నావు, నీకు భయం కలగట్లేదా అని అంటారు. నాకెందుకు భయం, నేను వాటికి అందజేస్తున్నాను, హాని కలిగించడం లేదు, నాకు తోచిన దానిలో ఎంతో కొంత పెడుతున్నాను, మరి అటువంటప్పుడు అవి నాకు హాని కలగజేయవు అని నమ్మకం ఉంది కదా అని అలా మాట్లాడుతూ ఉంటారు. కొద్ది రోజుల తర్వాత ఒకరోజు ఆ సాధువు మరొక వ్యక్తిని కలిసి జరిగిన సంఘటనలు వివరిస్తారు. వెంటనే అతను, నీవు చెప్పిన దాన్ని బట్టి వింటే ఈ పిల్లవాడిని చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఏమిటి అంటే ఈ పిల్లవాడు ఆ భగవంతుని సృష్టికర్త అని. ఈ భగవంతుని సృష్టికర్తని మనం రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటాము. సాక్షాత్తు భగవంతునికే ఎన్నో పేర్లు ఉంటాయి. ఒక మతానికి ఒక కులానికి సంబంధించి కాకుండా కుల మతాలకి అతీతంగా అందరికీ భగవంతుడు సహాయం చేస్తూ ఉంటాడు. అలాగే ఈ పిల్లవాడు కూడా అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉంటాడు. నీవు ఒక విషయం గుర్తుపెట్టుకో, సబూరిని కలిగి ఉండు. ఈ పిల్లవాడిలో ఇంకా ఏమేమి సామర్థ్యాలు ఉన్నాయో వాటన్నిటినీ తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. ఈ పిల్లవాడిని ప్రోత్సహించు. తద్వారా ఇతను ఎంతోమందికి ఖచ్చితంగా ఉపయోగపడతాడు. ఒక నది ఏ విధంగా అయితే ప్రవహిస్తూ అందరికీ నీటిని అందజేస్తుందో అదేవిధంగా ఈ పిల్లవాడు గ్రామాలు పట్టణాలు తిరుగుతూ అందరికీ అందుబాటులో ఉంటాడు. అన్ని వేళలా అతను చేయగలిగిన సాయాన్ని చేస్తాడు. తద్వారా అంతా మంచి జరుగుతుంది అని అలా వారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో పిల్లవాడు కుక్క పిల్లల్ని అలా ఆదరిస్తూ వాటిని చక్కగా నిమురుతూ చూస్తూ ఉంటాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.